ఓం హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం విజయవాడ కనకదుర్గా దేవతాయే నమః. శ్రీ దుర్గామల్లేశ్వర దేవతాభ్యో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనము ఈ 2026 సంవత్సరంలో మనకి జాతకాలు ఎలా ఉండబోతున్నాయి, పూర్వజన్మ పాపపు కర్మలు, శుభకర్మలు ఈ మొత్తం ఈ సంవత్సరం అంతం కూడా ఆ అంతం వరకు కూడా ఏ విధంగా మనకి పరిణమించబోతున్నాయి, అలాగే అదృష్ట యోగాలు ఎలా యాక్టివేట్ అవుతాయి, అదృష్ట యోగాలు ఉంటాయి కానీ యాక్టివేట్ ఎలా అవ్వాలి, ఇలాంటివి. అలాగే ధన సంపాదన, చాలా పేదరికంలో ఉన్నామండి మేము, అప్పుల బాధలో ఉన్నామండి, అసలు ధన సంపాదన రావట్లేదండి అంటే ధనాన్ని ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి. అందరూ కూడా ఇప్పుడు యూనివర్స్కి చెప్పుకో అంటున్నారు కదా, యూనివర్స్కి చెప్పుకుంటే మేనిఫెస్ట్ అవుద్ది అని. అలా నువ్వు విశ్వం నుంచి నువ్వు ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి ఎనర్జీని, ఇవన్నీ కూడా సశాస్త్రీయంగా సహేతుకంగా మనము ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. నేను మీ ముల్లపూడి ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణ మూర్తిని. మరి ఈ 2026 సంవత్సరంలో మొట్టమొదటగా మనకున్నటువంటి గ్రహ స్థితి గతులు చూద్దాం మనము. శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు, రాహువేమో కుంభరాశిలో ఉన్నాడు. ఆ తర్వాత ఈ యొక్క కేతువు నవంబర్ 25, 2026 సంవత్సరం వరకు సింహరాశిలో ఉంటాడు. ఆ తదనంతరం మనకి కర్కాటక రాశిలోకి వస్తాడు. గురుడు 2 జూన్ 2026 వరకు మిథున రాశిలో ఉండి ఆ తదనంతరం మనకి ఈ యొక్క రాశిలోకి పరిణమిస్తాడు, కర్కాటక రాశిలోకి. అలాగే ఇప్పుడున్నటువంటి గ్రహ పరిస్థితుల రీత్యా మనకి 2026 సంవత్సరంలో 12 రాశుల వారికి ఒక్కొక్క రకంగా మనకి అదృష్ట యోగం కలుగుతుంది. ఈ యొక్క మీనరాశిలో కుంభరాశి వారికి, మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. మనము పూర్వజన్మ కర్మలు అనేటటువంటివి ఎప్పుడో జరిగినవి ఇప్పుడు మన మీద అటాక్ చేస్తాయి ఏంటండి అని అంటాం. ఎప్పుడో ఒక 3 నెలల క్రితం, సంవత్సరం క్రితం, 2 సంవత్సరాల క్రితం చేసినటువంటి దొంగతనాలు కానీ, మర్డర్లు కానీ పోలీసు వాళ్ళు లేట్ అయినా కానీ ఏ విధంగా అయితే పట్టుకుంటారో ఆ విధంగా గ్రహాలు కూడా మనకి తప్పకుండా. చిత్రగుప్తుడు అంటే ఏంటండి? బ్లాక్ బాక్స్, అందులో చిత్రము గుప్తంగా అంటే సీక్రెట్గా మన మనసులో ఉండి రాస్తాడనమాట. అంటే అక్కడ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పండితులు ఏమని, యముడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ డిస్కషన్స్ ఏమి ఉండవండి. ఇంకా మనం మన యొక్క మనస్సు పొరల్లో జరిగినటువంటి మనం చేసినటువంటి పాప కర్మలు, మంచి పనులు, చెడ్డ పనులు ఇవన్నీ కూడా అక్కడ బ్లాక్ బాక్స్లో మన ఆత్మసాక్షి లోపల ఉన్నటువంటి ఆత్మ చెప్తా ఉంటుంది. మనం ఏం పని చేసాము, ఏం పని చేయాలి అనే ఆలోచనతో సహా. అందుకే మనసా వాచ కర్మణ శుద్ధి అయి ఉండాలంటారు. అవన్నీ కూడా బాక్స్లో మనకి నమోదైపోయి ఉంటాయంట. చిత్రగుప్తుడు బ్లాక్ బాక్స్ లాంటి వాడు. అది తీసుకెళ్ళి తర్వాత మనం శరీర త్యాగం చేసిన తర్వాత తే ప్రయాంతి, లాస్ట్లో శంకరాచార్యులు వారు చెప్తారు తే ప్రయాంతి, లాస్ట్లో ఆఖరిగా వెళ్ళిన తర్వాత ఇక అది ప్లే చేస్తారనమాట. అక్కడితో మనకు అర్థమైపోద్ది ఏ ఏ పొరపాట్లకి, ఏ ఏ తప్పులకి ఏ ఏ శిక్షలు అనేటటువంటిది గరుడ పురాణం నిర్వచించింది. కాబట్టి గరుడ పురాణంలో చెప్పిన దాన్ని బట్టే మనకి ఈ పాపాలకి ఈ శిక్ష అని అంటాం. కొంతమంది చెప్తుంటే ఏ అంతా సొల్లు చెప్తున్నావు అది ఇది అనేటటువంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. ఎందుకంటే మంత్రత్యాగి భవేన్ దరిద్రత గురుత్యాగి భవేన్ మృత్యు అన్నారు. అంటే మంత్రాన్ని వదిలేస్తే కేవలం నువ్వు దరిద్రుడివే అవుతావు. కానీ గురువుని నిందించిన, గురువుని వదిలేసిన నువ్వు మృత్యువు గ్యారంటీ అని క్లియర్గా శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మనందరం కూడా ఏం చేయాలండి అంటే మనము మన చేతిలో, స్వామి వివేకానందుల వారు చెప్తారు, every one is the master of his fate అని. మన భవిష్యత్తుకి మనమే మూలకర్తలం. మంచిగా కావాలి అనుకుంటే మనం మంచిగా చేసుకోవాలి ఈ జన్మలో. నెక్స్ట్ జన్మలో అయినా మంచి రావాలి అనుకుంటే ఆగామి కర్మ, ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఇలాగా అనేక రకాలైనటువంటి కర్మలు ఉంటాయి, క్యుములేటివ్ కర్మలు. ఆ కర్మలను బట్టే జరుగుతాయి. కాబట్టి ధనయోగం రావాలంటే అందరూ ఏం చేస్తారంటే, ఏమండి నాకు ధనయోగం పని చేస్తున్నానండి కానీ నాకు కలిసి రావట్లేదండి అని అంటారు. అది వాస్తవం. అది యాక్టివేట్ అవ్వాలి. సెల్ ఫోన్ ఏ విధంగా అయితే ప్రతిరోజు ఛార్జ్ చేసుకుంటారో, మీరు రీఛార్జ్ కూపన్ అయిపోగానే రీఛార్జింగ్ ఎలా చేసుకుంటారో, ఇవన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. లా ఆఫ్ క్రియేషన్ సేమ్ ఉంటుంది. అణువులో ఎలా ఉందో బ్రహ్మాండంలో బయట, బ్రహ్మాండం అంటే విశ్వంలో ఎలా ఉంటుందో, మనకి చిన్న అణువు అనేటువంటి మన బాడీలో ఎలా అయితే సూర్యచంద్రులు అన్నీ తిరుగుతున్నాయో అలాగే ఈ activation of charges, activation of cells ఇవన్నీ కూడా జరగడం ఖాయం అన్నమాట. కాబట్టి ధనయోగాలు మనం పుట్టించుకోవచ్చు. అలాగే అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ అప్పుల బాధ నుంచి మనం బయటపడచ్చు. కాకపోతే దాని మార్గం చూపించే వాళ్ళు ఉండాలి కదా. ఉద్యోగం రావట్లేదండి, ఉద్యోగం రాకపోతే ఏం చేయాలి, నాకు ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగం రావట్లేదు అని ఇంట్లో బాధపడుతూ కూర్చుంటే రాదు.
మనం చేసినటువంటి గుడ్ కర్మ మనకు పుష్ చేస్తుంది, ముందుకు తోస్తుంది. వెళ్ళి ఎవరినైనా కలువు అని మంచి వాళ్ళని పరిచయం చేస్తుంది. ఆ మంచోళ్ళు వెళ్ళి మిగతా మంచి వాళ్ళని పరిచయం చేస్తూ ఉంటారు. అప్పుడు ఎక్కడో ఒక చోట వర్కౌట్ అవుద్ది. అలా కాకుండా చెడు కర్మ కూడా ఇక్కడ బ్యాడ్ కర్మ కూడా వెంటనే వస్తుంది. బ్యాడ్ కర్మ అంటే చెడ్డవాళ్ళని కూడా పంపుద్ది. నీకు చెడ్డవాడు ఏం చేస్తాడు, నీకు కోట్ల రూపాయలు వస్తుంది, ఆర్పీ బిజినెస్, నెంబర్ 2 బిజినెస్ అని చూపిస్తాడు. మంచోడేమో నీకు 10 రూపాయలే వస్తుంది నాయన, నీకు చాలా తక్కువ వస్తుంది, 10,000 వస్తుంది నెలకని చూపిస్తాడు. మనం మంచోళ్ళ చెప్పిన ప్రకారమే వెళ్ళాలి. ఈ రిస్క్ ఉంది కదా అని చెప్పేసి చెడ్డ వాళ్ళకి వెళ్తే పోలీసులు పట్టుకుంటారు, లోనేస్తారు. ఈ విధంగా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చాలా వాళ్ళు ఏమనుకుంటారంటే, మేము కబ్జాలు చేసాము, మేము చాలా గొప్ప వాళ్ళం, మేము మామూలు మనుషుల డబ్బు దొబ్బేసాం అనుకుంటారు. కానీ వాళ్ళకి చచ్చిపోయేటప్పుడు పక్షవాతం మీరు చూసుకోండి. వాళ్ళతో ఇప్పుడు పెద్ద రౌడీలుగా చలామణి అయినటువంటి ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యే కంటెస్టెంట్స్గా చేసిన వాళ్ళంతా కూడా కుక్క చావు చచ్చిపోయారు. వాళ్ళంతా పారాలసిస్లు వచ్చి బెడ్ మీద లాస్ట్ 6-7 నెలలు. ఇవి ప్రవచనకారులు, జ్యోతిష్కులు చెప్పరు. ఎందుకంటే ఏ వాళ్ళ రాజకీయ నాయకులు కదా, వాళ్ళతో మనకేంటని. వాళ్ళు రాజకీయ నాయకులు వీళ్ళనైనా లేకపోతే మంత్రులైనా సీఎంలైనా ఎవరైనా మనిషి యమధర్మరాజు ముందు సేమ్ అన్నమాట. అందువలన మనం చాలా ధర్మంగా న్యాయంగా మనం ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అనేటటువంటిది మనం చూడగలుగుతాం. కాబట్టి మనం ఏం చేయాలండి అని అంటే, ఈ యొక్క రాశి వారంతా కూడా మనము 12 రాశుల వారు కూడా దేవతా వృక్షాలను మనకు ఉన్నాయండి. మారేడు చెట్టు, నేరేడు చెట్టు, జువ్వి చెట్టు, జమ్మి చెట్టు, ఆ తర్వాత ఈ యొక్క దత్తాత్రేయుడు మనకి ఇచ్చినటువంటి మేడి చెట్టు, ఇవన్నీ ఉంటాయి. 64 యోగిని గణాలు ఇవన్నీ ఉంటాయి. వాటిని పూజ చేసుకోవడం, వాటికి ప్రదక్షిణాలు చేసుకోవడం, వీటి ద్వారా మనం ఏం చేస్తామండి అంటే మనకి ఆ కర్మలన్నీ కూడా తొలగిపోయి చక్కగా మంచి కర్మలు, మంచి అదృష్టాలు ఇవన్నీ వస్తాయి. అదే పనిగా మనము పూజలే చేసుకుంటూ ఉంటామండి. కుంకుమ వేసి, పసుపులేసి, లేదా మంత్రాలు ఇచ్చారండి, మంత్ర జప అనుష్ఠానాలు చేసుకుంటామండి. మేము ఎవరికి కూడా దాన ధర్మాలు చేయమండి, లేకపోతే మేము ఎవరికి కూడా మంచి పనులు చేయమండి అని అనుకునేటటువంటి వాళ్ళకి మంత్రాలన్నీ కూడా సిద్ధించవు. కాబట్టి ఇక్కడ కావాల్సింది ఒకటే, ఏమిటంటే నీకు ఎవరితో పని ఉంది? ధనలక్ష్మితో పని ఉంది. నువ్వు ఒక పర్సన్ కలుస్తున్నావు అండి, పర్సన్ కలుస్తున్నప్పుడు నీకు అపాయింట్మెంట్ కోసం నెంబర్ పెడతాం. దేనికి పెడతాం? నీకు పని ఉంటే నీ కర్మను ఎలా తప్పించుకోవాలి అన్నదానికి అపాయింట్మెంట్ కోసం పెడతాం. అలా చేస్తేనే వస్తుంది మనకి. అలాగే మనకే సలహాలు ఇవ్వాలని ఫోన్ చేసే వాళ్ళకి రెండోసారి రానిస్తాం, మనం రానివ్వం కదా. కాబట్టి అలాగే యముడు కూడా అంతే అనమాట. లా ఆఫ్ క్రియేషన్ క్రియేట్ చేశారు, దాని ప్రకారం మనం ముందుకెళ్తే ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి. ఏ విధంగా ధనయోగం రావాలి, ఏ విధంగా అయితే దరిద్ర యోగాలు ఇవన్నీ కూడా పోవాలి, ఇవన్నీ కూడా మేము చెబుతాం సిన్సియర్గా సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళకి. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనందరం కూడా అమెరికన్ టెక్నాలజీని ఉపయోగించి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా చేసుకొని యాంగులర్ మొమెంటంలు, వెలాసిటీ ఆఫ్ the planets ఇలాంటి మోడర్న్ కాన్సెప్ట్స్ని ఫిజిక్స్లో తీసుకొని మనము మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని బ్లెండ్ చేస్తూ మనము చెప్పేటటువంటి ఈ జ్యోతిష విశ్లేషణలో మీకు ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి, ఎప్పుడు మీకు వివాహాల ఎప్పుడు విడాకులు అవుతాయి, ఎప్పుడు మీ ఉద్యోగాలు వస్తాయి, ఎప్పుడు మీరు యాక్సిడెంట్లు అవుతాయి, ఇలాంటి సంపూర్ణ జాతకం మీరు తెలుసుకోవచ్చు. ఇది రాశి ఫలాలు కాబట్టి కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్తాం. అలాంటి వాళ్ళ కోసం ఈ ఛానల్ ఓనర్లు అయినటువంటి వేణు, దత్తాత్రేయ, మౌర్య, మౌళి, తర్వాత ఈ యొక్క దీపు స్టార్, తర్వాత మావాడు పార్థు, వీళ్ళందరూ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్ ప్రజలకు ఎక్కువ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మీకు వెసులుబాటుని కలిగిస్తున్నారు. అటువంటి వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయొచ్చు, మేము బ్రహ్మాండంగా చెప్తాం మీకు ఎంతో ప్రేమతో. ఇకపోతే మీరు ఏం చేయాలంటే ఈ ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఎలా పనిచేస్తాయో ఈ వీడియోలో చెప్తాం మనం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా ఈ సంవత్సరం మనకి నవంబరు 25, 2026 సంవత్సరం వరకు మనకి రాహుకేతువులు కొంచెం మారడానికి అవకాశాలు ఉన్నాయి. కుంభరాశిలో ఉన్నటువంటి రాహుగ్రహము మనకి కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. అలాగే ఈ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి కేతుగ్రహము కర్కాటక రాశిలోకి వెళ్ళి జూన్ 2, 2026 సంవత్సరం దాటిన తర్వాత గురువు కూడా మిథున రాశి నుంచి కర్కాటక రాశికి వస్తాడు. దానివల్ల ఏమవుతుందంటే ఆ గురు కేతువులు ఇద్దరు కలిసి కామన్ ట్రావెల్ చేస్తారు. ఎప్పుడు యూనియన్గా ఉండడము, నవంబర్ 25, 2026 నుంచి కలిసి ప్రయాణం చేయడం జరుగుతుంది. దీని ద్వారా మనకేమవుతుందంటే గురుచండాల యోగం ఫలితాలు ఎలాగైతే ఇస్తాయో ఈ యొక్క ధనుసు రాశి వారికి కూడా అలా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అంటే పాపం రూపాయి రూపాయి కూడబెట్టి కోట్లు సంపాదించి అవన్నీ కూడా అసాంఘికమైనటువంటి శక్తులు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి దగ్గర స్థలాలు కొనడము, లేకపోతే వాళ్ళతో వ్యాపార లావాదేవీలు మీరు పెట్టుకోవడము, ఇలాంటివి చేయడం ద్వారా మీరు ప్రాబ్లమ్స్లోకి పడిపోతారన్నమాట. అలాగే ఈ యొక్క కేతు మనకి నవంబర్ 25, 2026 సంవత్సరం తర్వాత మనకి అష్టమ కేతువు అవుతున్నాడు ధనుసు రాశి వారికి అందరికీ కూడా. దీని ద్వారా ఏమవుతుందంటే చాలా డిప్రెషన్స్కి ఎక్కువ గురవడం జరుగుతుంది. ప్రాబ్లమ్స్ అనేటటువంటివి సాల్వ్ అవ్వట్లేదు. మన డబ్బులు అవతల వాళ్ళ దగ్గర ఇరుక్కుపోయినాయి, మనం అప్పులు ఇచ్చాము, లేకపోతే వ్యాపారాల్లోకి మనం వెళ్ళాము వాళ్ళతో, వాళ్ళ దగ్గర నుంచి మన డబ్బు మనకు రావట్లేదు అనేటటువంటి టెన్షన్స్ వచ్చేసి ఒక్కొక్కసారి ఎందుకు ఈ జన్మ, వాడిని మనం ఏం చేయలేకపోతున్నాం, మనం సొసైటీ చేసుకుంటే మంచిదే అనే విధంగా ఈ యొక్క ఆలోచన అనేటటువంటిది వస్తుంది. అలాగే ఈ యొక్క సంతానాన్ని అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన కుటుంబంలో అనేకమైనటువంటి ఆర్గ్యుమెంట్స్, ఒకళ్ళు ఒకళ్ళు అర్థం చేసుకోకుండా గొడవలు పెట్టుకోవడము, వితండవాదాలు చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇక శని యొక్క ప్రభావం వలన ఏమవుతుందంటే అండి, మనకి పనులన్నీ కూడా కాస్త లేటుగా అవడము, అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన అపనిందల పాలవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే ఆదాయాల విషయం దగ్గరికి వచ్చేసరికి ఏ విధమైనటువంటి ఢోకా లేదు మీకు. ఆదాయం బ్రహ్మాండంగా మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే ధన ప్రాప్తి అనేటటువంటిది మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత అకస్మాత్తుగా ధనం రావడం అంటే షేర్స్లో అవనివ్వండి, లేకపోతే మీరు దాచినటువంటి మ్యూచువల్ ఫండ్స్ అవనివ్వండి, ఇలాంటి విషయాల ద్వారా మీకు వ్యవహారాల ద్వారా మీకు డబ్బు అనేటటువంటిది మీకు వస్తుంది. ప్రభుత్వం నుంచి కూడా మీకు సహాయము అనేటటువంటిది అందుతుందన్నమాట. అలాగే ఉద్యోగాలు పోయినాయండి, లేకపోతే ఉద్యోగాలు కొత్తగా రావట్లేదండి అని బాధపడేటటువంటి యూత్ అంతా కూడా వాళ్ళకి ఉద్యోగాలు రావడానికి అవకాశాలు అన్నీ కనబడుతున్నాయి. చేపల రొయ్యల బిజినెస్లో కలిసి వస్తాయి, వ్యవసాయాలు కలిసి వస్తాయి, కౌలుకు చేసేటటువంటి వాళ్ళు కూడా మనకి సక్సెస్లో వస్తారు. రైతులు కొత్త కొత్త ఇవి మనము ఫోన్లు కొనుక్కోవడము, కొత్త కొత్త టీవీలు కొనుక్కోవడము, ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుక్కోవడము, ఇవన్నీ కూడా కాస్ట్లీ గ్యాడ్జెట్స్ని రైతులు కొనడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే రైతుల పిల్లలకి విదేశాలకు వెళ్ళి అక్కడ మాకు పని దొరకట్లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళకి సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. అలాగే కీలకమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగ పరీక్షల్లో విద్యార్థులందరూ కూడా క్యాంపస్ ఇంటర్వ్యూల్లో కూడా ఉత్తీర్ణం అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇలా అన్నీ కూడా శుభాలు కనబడుతున్నాయి. కానీ డిప్రెషన్ అధికంగా ఉంటుంది కాబట్టి చెడ్డవాళ్లతో మీరు దోస్తానా చేయకూడదు. అలా చేయడం ద్వారా మీరు అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్లో మీరు ఇరుక్కుపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పరిహారాలు ఏం చేసుకోవాలంటే మనము ఈ అష్టమ కేతువు అనేటటువంటి జరుగుతుంది కాబట్టి, అలాగే అర్ధాష్టమ శని జరుగుతుంది కాబట్టి శనికి కేతువులకి కూడా ఇద్దరికి కూడా మనము ఏం చేయాలండి అంటే కాస్త పరిహారం చేసుకోవాలి. అందువలన శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. అలాగే కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్తువులను ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం మనం 7 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే ఉలవచారులను పెట్టి చక్కగా అన్నదానాలు ఇలాంటివన్నీ చేయడం ద్వారా బ్రహ్మాండంగా మీకు కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. అలాగే గరికి గడ్డితో మనం ఓం గణేశాయ నమః అంటూ గణేష్ మహారాజుకి చేయండి. అమ్మవారి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడము, అలాగే ధూమావతి మంత్ర అనుష్ఠానము జపం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది. శుభమస్తు.